Nandyal మేఘనా కోచింగ్ విద్యార్థులు పాలిసెట్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను అభినందించిన మేఘనా కోచింగ్ సెంటర్ డైరెక్టర్ జయసింహారెడ్డి. ఏప్రిల్ ముప్పైవ తేదీన నిర్వహించిన పాలిసెట్ ఎంట్రన్స్ ఫలితాలలో మేఘనా కోచింగ్ సెంటర్ విద్యార్థి కురువ సాత్విక్ జిల్లా ఫస్ట్ ర్యాంక్, స్టేట్ నలభై మూడవ ర్యాంక్ సాధించడం జరిగింది. అదేవిధంగా అర్మాన్ అహ్మద్ స్టేట్ లెవెల్ ర్యాంకు సాధించడం జరిగింది. జిల్లా స్థాయిలో ఫస్ట్ ర్యాంకు మేఘనా కోచింగ్ సెంటర్ కైవసం చేసుకోవడం జరిగింది. గత పదిహేను సంవత్సరాల నుండి మేఘనా కోచింగ్ సెంటర్లో స్టేట్ లెవెల్లో ర్యాంక్ సాధించడం జరుగుతుంది. మా కోచింగ్ సెంటర్లో రెండు వందల ముప్పై ఐదు మంది విద్యార్థులు ఎగ్జామ్ రాయగా, అందులో రెండు వందల పదహారు మంది విద్యార్థులు అర్హత సాధించారు. తొంభై రెండు శాతం అర్హత సాధించడం జరిగింది. స్టేట్ ర్యాంకులు మరియు జిల్లా ఫస్ట్ ర్యాంకులు సాధించడానికి కృషి చేసిన మా అధ్యాపక బృందమైన శివ, జమాల్, మల్లికార్జున, హమీద్, వంశీ, నరేష్, వీరశేఖర్ అధ్యాపక బృందానికి ప్రత్యేక అభినందనలు మేఘనా కోచింగ్ సెంటర్ డైరెక్టర్ జయసింహారెడ్డి అభినందనలు తెలియజేశారు.
ఏపీ పాలిసెట్ ఎంట్రన్స్ ఫలితాలలో మా మేఘనా కోచింగ్ సెంటర్ విద్యార్థి కురువా సాత్విక్ జిల్లా ఫస్ట్ ర్యాంకు, స్టేట్ లెవెల్లో నలభై మూడవ ర్యాంకు సాధించాడు. ఎగ్జామ్ నూట ఇరవై మార్కులకు గాను నూట పంతొమ్మిది మార్కులు సాధించి స్టేట్ లెవెల్లో సెకండ్ ర్యాంకు సాధించడం జరిగింది. ఈ ర్యాంకులు సాధించడానికి గర్వగా గర్వంగా ఫీల్ అవుతున్నాము. అదేవిధంగా మా మేఘనా కోచింగ్ సెంటర్లో రెండు వందల ముప్పై ఐదు మంది విద్యార్థులు ఎగ్జామ్కు రాయగా రెండు వందల పదహారు మంది విద్యార్థులు అర్హత సాధించారు. తొంభై రెండు పర్సెంట్ సక్సెస్ రేట్తో విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ ర్యాంక్ వచ్చేసి కురువ సాత్విక్, సెకండ్ వచ్చేసి అర్హం అహ్మద్ అర్మన్ అహ్మద్ నూట ఏడు మార్కులు నూట ఇరవైకి సాధించడం జరిగింది. అదే విధంగా ఏ లాస్యా ఎన తొంభై ఎనిమిది మార్కులు సాధించడం జరిగింది. ఈ ర్యాంకులు సాధించడానికి కృషి చేసిన మా అధ్యాపక బృందమైన శివసార్ గారికి, జమాల్ గారికి, హమీదా మేడం గారికి, వంశీ సార్ గారికి, శివ సార్కి మరియు అధ్యాపక బృందానికి నా అభినందన తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మంచి ర్యాంకులు సాధించిన, స్టేట్ లెవెల్లో ర్యాంకులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మళ్ళీ రాబోయే ఎంసెట్ అయినా, నీట్ అయినా, సైనిక్ స్కూలు ఇలాంటి ఫలితాలలో కూడా మా మేఘనా కోచింగ్ సెంటర్ స్టేట్ లెవెల్లో ర్యాంకులు సాధిస్తుందని చెప్తున్నాను. అదేవిధంగా రాబోయే ఫలితాలు కూడా మేఘనా కోచింగ్ సెంటర్ స్టేట్ ర్యాంకులు సాధిస్తుందని మరి ఒకసారి తెలియజేస్తున్నాను. ఈ ర్యాంకులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు మరియు ఈ ఈ ర్యాంకులు రావడానికి కృషి చేసిన అధ్యాపక బృందానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పాలిటెక్నిక్ ఎగ్జామ్లో నూట ఇరవైకి తొంభై ఎనిమిది మార్కులు తెచ్చుకున్నాను. మేఘనా కోచింగ్ సెంటర్ వాళ్ళు బాగా చెప్పారు. కోచింగ్ ఇవ్వడం వల్ల యూజ్ అయింది. ఎగ్జామ్ బాగా రాయగలిగాము. వీక్లీ ఎగ్జామ్స్ పెట్టారు. వాటి వల్ల ఇంప్రూవ్మెంట్ వచ్చింది మాలో చాలా. సార్ వాళ్ళు డౌట్స్ బాగా క్లియర్ చేశారు. ఫ్యాకల్టీ కూడా బాగుంది చెప్పడానికి. సార్ కూడా బాగా ఎంకరేజ్ చేశారు మమ్మల్ని. పాలిటెక్నిక్ వాళ్ళ యూజెస్ కూడా చెప్పి మాకు దాని గురించి తెలిసేలా చేశారు. ఈ ర్యాంక్ రావడానికి డైరెక్టర్ సార్ జయసింహారెడ్డి సార్ మాకు చాలా ప్రోత్సహించారు. మేము సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
నూట ఇరవైకి గాను పాలిసెట్ ఎంట్రన్స్లో నూట ఇరవైకి గాను నూట ఏడు మార్కులు వచ్చాయి. డిస్టిక్ లెవెల్లో టాప్ టెన్లో ఉన్నారు. దీనికి అంతా కారణము మేఘనా కోచింగ్ సెంటర్ డైరెక్టర్ జయసింహారెడ్డి గారు అండ్ అధ్యాపకులు. వాళ్ళ కృషి వల్ల మా అబ్బాయి ఇవాళ ఈ మార్కులు సాధించడానికి.